అంటే అతని హక్కులు అతని కొడుకుగా అతని హక్కులు అతనికి రావాలి అంతే. అంత తప్ప మేము ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు గోపీనాథ్ పిల్లలే కాదనం, ఎవ్వరు ప్రపంచం మీద ఎవరు కాదంటానికి వీడు గోపీనాథ్ పిల్లడే, వాడి హక్కు వాడికి అంతే.
మరి అసలు
నా మనవడు వాడు కూడా మనవడు కాబట్టి వాడికి కూడా తగిన ఇది ఇవ్వమని నేను అంటాను.
మీరు కలెక్టర్కు ప్రశాంతంగా మాట్లాడినివ్వండి, మీరే ఇబ్బంది.
కుటుంబం అంటే కుటుంబం అంటే కుటుంబం ఉండాలి. పోటీ చేస్తున్నారో ఏమో నాకు తెలియదు, నేను చూశాను మీ అందరికి మళ్ళీ.
అమ్మ ఇంకొక విషయము,
అంతేకాని ఇప్పుడు పార్టీ వాళ్ళు కానీ పార్టీ వాళ్ళు కానీ మరి ఆ సునీత అన్నావిడ కానీ వీళ్ళెవరు కూడా అమ్మ సునీత పోటీ చేస్తుంది, ఈవిడైనా నేను పోటీ చేస్తున్నాను, పెద్దదాని నువ్వు ఉన్నావు అన్న మాట ఉండాలి కదా.
లోగోస్ డౌన్ అన్న.
తండ్రి లేకపోతే అన్యాయం కదా.
ఆస్తుల విషయంలో
ఆ ఆ స్థానం ఆక్రమించుకున్న తర్వాత వాడికి ఎక్కడుంది, వచ్చాడా అంటే ఏదో తండ్రి మాట్లాడుకుంటున్నాడు పైన, నేను తల్లిని, నేను వెళ్ళగలిగానా, నేను అక్కడ కొడుకుని అట్టాగే మాట్లాడుకున్నాను.
కరెక్ట్ అమ్మ. అవును అవును అవును
ఇప్పుడు అన్యాయం కదా, బిడ్డ తండ్రి లేకుండా అటువంటి బిడ్డ పెరిగితే అన్యాయం కదా అది. చచ్చిపోయి ఇప్పుడు నేను అతను ఉన్నంతసేపు నేను పట్టుకోవాలి, ఎందుకే తండ్రి బాధ్యత ఉంది కాబట్టి.
అవును అవును అవునమ్మా
అతను చచ్చిపోయిన తర్వాత నేను పట్టుకోవాలా వద్దా మీరు చెప్పండి.
అవును.
మాట్లాడేవారు మాట్లాడేవారు
ప్రద్యుమ్నతో ఎప్పుడు ఎప్పుడు
సపోర్ట్ చేసేవారు
ఎప్పుడు మాట్లాడుకునేవాళ్ళో తెలియదు, ఫోన్లో నాకేం తెలుస్తుంది.
మాట్లాడేవాళ్ళు ఏమన్నా ఐడియా ఉందా? అంటే ఇరవై ఐదు జనవరి.
నాకు చెప్పాడు నాకు చెప్పాడు నువ్వు వాడికి ఏమైనా చేయాలంటే చేస్తానమ్మా, నేను నేను టచ్లోనే ఉన్నానని నాకు చెప్పాడు.
కానీ చేశారా?
నా కొడుకు రెండు సంవత్సరాలు మా ఇంట్లో కలిసే ఉన్నారు, తర్వాత వచ్చేసారు. అప్పటి వరకు అక్కడే వాడి నలభై నలభై మూడు సంవత్సరాలు అంతా కలిసే ఉన్నాం.
సునీతతోని వివాహం జరిగింది మీకు తెలుసా అమ్మా? అమ్మా
ఈ రోజు నుంచి తండ్రి ఉన్నాడు, నేను వాడితో మాట చూసుకుంటాను అన్నాడు.
అవును
సడన్గా తండ్రి పోయాడు. వాడు పోయినట్టు నాకే తెలియని పరిస్థితుల్లో వాడి సంగతి ఏంటి, వాడి సంగతి ఏంటి?
అవును
డబ్బు అయితే ఉంది ఎంతో కొంత, మరి దానికి కూడా వాటానా రావాలి కదా.
అవునవును అవునవును.
తండ్రి పోతే కూడా వాటా ఇవ్వరా? దానికోసం నేను నిలబడ్డా.